అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఉగాది ఫలితాలు. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం సింహరాశి జాతకం మారుతుందా? ప్రేమ, పెళ్లి, సంతానం, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం ఎలా ఉండబోతున్నాయి? వీరు అనుకున్న జీవితం సాధిస్తారా? అనుకున్న కోరికలు తీరుతాయా? ప్రతి మనిషి తమ జాతకం ఉగాది నుంచి ఎలాంటి మార్పులతో ముందుకెళ్తుందన్నది ఎదుగుతూ చూస్తూ ఉంటారు. అలాంటి వారికి ఈ వీడియో ద్వారా ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయి అన్నది తెలుసుకోండి. ఈ వీడియో చివరి వరకు పూర్తిగా చూస్తే అర్థమవుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు ఆ వీడియోని షేర్ చేయండి.
ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిష్కారం కోసం ఎటువంటి సమస్యలున్నా గురువుగారిని సంప్రదించండి.
సింహరాశి వారు వారు చాలా ధైర్యంగా అలాగే ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మంచి ఫలితాలు వస్తాయని చాలామంది చాలా వీడియోలో చెప్పారు. కానీ ఎదురు చూశారు, కానీ అనుకున్నంత స్థాయిలో వారికి ఫలితాలు దక్కలేదు. మరి శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో వీరికి అఖండ విజయాలు చేకూరబోతున్నాయి. సింహరాశి వారి జాతకంలో మొదటగా చూసినట్లయితే ప్రేమ విషయాల్లో వీరు విజయం సాధిస్తారు. గతంలో విడిపోయినటువంటి ప్రేమికులు మళ్ళీ తిరిగి కలుసుకుంటారు. ఇప్పుడున్నటువంటి ప్రేమికులు చక్కగా అన్యోన్యంగా వారి జీవితాన్ని సాగిస్తారు. అలాగే వివాహాలు జరిగిపోయి ప్రేమించుకున్న వాళ్ళు వేరే వాళ్ళతో పెళ్లి చేసుకున్నా కూడా మళ్ళీ తిరిగి వీరి జీవితంలోకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. చింతించకండి, ధైర్యంగా ఉండండి. సింహరాశిలో పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడుతున్న వారికి చక్కగా పెళ్ళిళ్ళు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎన్నాళ్ళు ఎదురు చూసినందుకు చక్కటి పార్ట్నర్ వారికి దొరుకుతారు. సంతాన విషయంలో కూడా చక్కటి ఫలితాలు కనబడతాయి. ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో హాస్పిటల్ తిరిగి బాధపడుతున్నటువంటి వారికి సంతానం కలిగేటువంటి అవకాశం చక్కగా కనబడుతుంది. ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి వారికి ఉద్యోగ విషయాల్లో మంచి ఫలితాలు దక్కుతాయి. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి వ్యాపారంలో చిరు వ్యాపారుల నుంచి పెద్ద వ్యాపారుల వరకు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీ సంస్థల వరకు జనాల గుర్తింపు పొందుతారు. జనాకర్షణ ద్వారా వీరికి అద్భుత అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలో పిల్లలు మాటలు వింటారు. అలాగే పెద్దలు కూడా చెప్పినట్టుగా నడుచుకుంటారు. ఆరోగ్యం అనుకూలత అంతా బాగానే ఉంటుంది. ఇంటా బయట గౌరవం లభిస్తుంది. కోర్టు సమస్యల నుంచి బయటకు వస్తారు. కొంతమంది ఇబ్బంది పెట్టాలని మీ మీద కొన్ని అపనిందలు వేస్తారు. అపనిందలు వేసినప్పటికీ కూడా మీరు బలంగా నిలబడడం వల్ల ఆ అపనిందలు తొలగిపోతాయి. అలాగే ప్రతి పనిలో మీరు ధైర్య సాహసాలతో ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య సఖ్యత లేక గొడవలు పడుతున్నటువంటి వారికి ఉపశమనం దొరుకుతుంది. చక్కగా అన్యోన్యంగా జీవించేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అలాగే సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి పెళ్ళై విడాకులు అయిపోయి ఒంటరిగా ఉన్నటువంటి వారికి వారు కూడా మరొక జీవితాన్ని ప్రారంభించేటువంటి అవకాశం ఉంది. మళ్ళీ వివాహాలు చేసుకొని ముందుకెళ్తారు. ఆరోగ్య విషయాల్లో చూసినట్లయితే ఆరోగ్య విషయంలో కొంతవరకు మెరుగ్గా కనబడుతుంది. గతంలో ఆరోగ్యపరంగా ఇబ్బంది పడేటువంటి వారు కూడా కొంత ఉపశమనం దక్కుతుంది. మానసికంగా అన్ని రకాలుగా వీరు చాలా దృఢంగా ఉంటారు. అలాగే రైతులకి బాగా కలిసి వస్తుంది, రెండింతల లాభం చేకూరుతుంది. చిరు వ్యాపారులకు కూడా చాలా బాగుంటుంది. కార్మికులకి చేతి నిండా పని ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గించుకుంటే జీవితంలో ఎదుగుదల అన్నది చాలా బాగుంటుంది. ఆరోగ్య సమస్యల్లో కూడా కొంచెం బాగున్నప్పటికీ కూడాను కుటుంబంలో పెద్దలకి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి పెద్దల వల్ల మీకు ఆర్థికమైనటువంటి కొన్ని నష్టాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా వీరికి రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుంచి నమ్మక ద్రోహాలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందరినీ నమ్మకండి, మీ విషయాలు పర్సనల్గా ఉంచుకోండి, చాలా జాగ్రత్తగా ఉండండి. గుప్త నిధుల కోసం ఎతుకుతూ ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి గుప్త నిధులు దొరుకుతాయి. ఇలాంటి ఈ గురువు గారిని ఒకసారి సంప్రదించండి. అలాగే సింహరాశి వారు చాలా ధైర్య సాహసాలతో ముందుకెళ్తారు. మోటార్ ఫీల్డ్లో ఉండేటువంటి వారు నూతన వాహనాలు కొనుక్కుంటారు. ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. స్థలాలు కొంటారు, పొలాలు కొంటారు, ఆగిపోయిన ఇల్లులు మళ్ళీ కట్టుకుంటారు, వ్యవసాయ మార్గంలోకి వెళ్తారు, కొత్త కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడానికి ముందడుగు వేస్తారు. కుటుంబంలో బయట పేరు ప్రఖ్యాతులు మారుమోగిపోతాయి. అలాగే ప్రతి దశలో కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా మంచి జరుగుతుంది. సింహరాశిలో ఉన్నటువంటి ఆడవారికి ముఖ్యంగా అదృష్టవంతులుగా మారతారు. వారి యొక్క అదృష్టం వారి అత్తగారింటికి మరియు పుట్టింటికి ఎక్కువగా లభిస్తుంది. తద్వారా వీరికి మంచి లాభాలు చేకూరుకుంటే చాలా చక్కగా ఉంటారు. అలాగే మీ శత్రువులు మిమ్మల్ని ఎప్పుడూ దెబ్బతీయాలని ఎదురు చూస్తూ ఉంటారు. శత్రువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. లేదంటే చాలా వరకు మీరు అన్ని విధాలా కోల్పోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. గతంలో మీరు ఇచ్చినటువంటి అప్పులు తిరిగి వస్తాయి. కోర్టు సమస్యల్లోంచి బయటకు వస్తారు. అనవసరమైన విషయాలు తలదూర్చకుండా ఉంటే ప్రతి పనిలో మీరు ముందడుగేస్తారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఫాలో చేయండి.